హాయ్ ఫ్రెండ్స్, ఈ టీ షర్ట్ కుడుతున్నాం. ఈ టీ షర్ట్ సైజ్ వచ్చి థర్టీ సైజు. దీనికి ఏంటంటే పట్టీ కుట్టుకోవాలి ఫస్ట్. థర్టీ సైజుకి పట్టీ వచ్చి మనం ఏంటంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. కాలర్ పట్టీ అనమాట దీన్ని అంటారు, దీన్ని పట్టీలు అంటారు అనమాట. ముందు వీడియోలో మనం చూసాం కదా అలా అనమాట. ఇది సిక్స్ అండ్ హాఫ్ ఉన్నది, ఎగస్ట్రా వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి మనం. దీన్ని ఏమంటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా మిడిల్ చూసుకొని మిడిల్లో పెట్టి స్టిచ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని నీట్గా చెయ్యాలి ఇలాగా ఎడ్జ్కొచ్చేలాగా. నెక్స్ట్ ఇలా టర్న్ అవుట్ చేసుకొని సేమ్ రెండోది కూడా అలాగే ఫోల్డింగ్ చేసుకొని సెంటర్ చూసి ఇలా పెట్టుకోవాలి. దీన్ని ఏమంటే మళ్ళా సేమ్ రిటర్న్గా కుట్టుకోవాలి. మనకి బాక్స్ టైప్లో వస్తుందన్నమాట. దీన్ని మిడిల్ చూసి కట్ చేసుకోవాలి ఇలాగా, అంటే ఫుల్గా కాకుండా హాఫే కట్ చేసుకోవాలి. హాఫ్ కట్ చేసుకున్నాక మిడిల్లో ఇది ఉంది కదా స్టిచ్ చేసాం, దాన్ని కొంచెం గ్యాప్గా విడదీయాలన్నమాట. విడదీస్తే మనకి కార్నర్ ఫ్రంట్కి తిరిగి రిటర్న్ అవుద్ది అనమాట, తిరిగేలాగా ఉంటుంది. ఇలా ఎడ్జ్లు అనమాట, కార్నర్స్ని నీట్గా కట్ చేసుకోవాలి కింది వరకు. అప్పుడు మనకి ఈ రెండు అనేది బ్యాక్ టర్న్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాక నీట్గా ఉంటుంది పట్టి ఇలా వస్తుందన్నమాట. దీన్ని చుట్టూ ఇలా మనం దీన్ని కదలకుండాను ఊడకుండాను మళ్ళీ దీనిపైన ఫినిషింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా సర్దుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సమంగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడు చూసారా ఇలా టూ ఇన్ వన్గా ఇలా వస్తుందన్నమాట. దీనికి బటన్స్ పడితే దీనికి కాజా పడుతుంది అనమాట. దీనికి మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇలా ఫినిష్ అవుతుందన్నమాట టీ షర్ట్ పట్టీ అనేది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చుంటే లైక్ చేయండి.